ప్రపంచం ఎప్పుడైనా మీకు వింతగా అనిపించిందా? నిజం మాట్లాడితే నష్టం, అబద్ధం చెప్పితే లాభం. ఇది యాదృచ్ఛికం కాదు. ఒకరోజు దేవుడే భూమిని వదిలి వెళ్ళాడు. ఆ రోజు నుంచే ఏదో మారిపోయింది. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. రథాలు పడిపోయాయి, విల్లు విరిగిపోయాయి. భూమి నిశ్శబ్దంగా ఉంది. కాని ఆ నిశ్శబ్దం భయంకరం. పురాణాలు ఒక హెచ్చరిక చేశాయి. ధర్మం నాలుగు కాళ్లతో నిలబడుతుంది. సత్యయుగంలో సంపూర్ణం, త్రేతాయుగంలో తగ్గింది, ద్వాపరంలో ఇంకా బలహీనమైంది. మరొక కాలు పడిపోతే ఈ ప్రపంచం చీకటిలోకి వెళుతుంది. శ్రీకృష్ణుడు అన్నీ తెలుసుకున్నాడు. యుద్ధం కాదు, మనుషుల హృదయాలే ఓడిపోయాయని. అందుకే అతను నడుచుకుంటూ వెళ్ళాడు ప్రభాస్ తీరం వైపు, ఒంటరిగా. ఒక వేటగాడు, ఒక చిన్న పొరపాటు. వేసిన బాణం కృష్ణుడిని కాదు, కాలాన్నే తాకింది. కృష్ణుడు కళ్ళు మూసుకున్నాడు. ఆ క్షణంలో ఆకాశం నిశ్శబ్దమైంది. దేవతలు మౌనమయ్యారు. దేవుడు వెళ్ళిపోయాడు. మనుషులు ఒంటరిగా మిగిలిపోయారు. అది రాత్రి కాదు, కాని చీకటి మొదలైంది. సత్యం తగ్గింది, అబద్ధం పెరిగింది. లోభం, అహంకారం, కామం. అదే రోజు కలియుగం ప్రారంభమైంది. గరుడ పురాణం చెబుతుంది, ధర్మం అమ్మకానికొస్తుంది, దేవుడికి ధర కట్టబడుతుంది. ఇవి భవిష్యత్తు కాదు, ఇవి మన వర్తమానం. కలియుగం శాపం కాదు, పరీక్ష. ఈ చీకటిలో మీరు ధర్మం వైపు నిలబడతారా, లేదా కలియుగంతో కలిసి నడుస్తారా?